మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది S V ninety nine news.
బ్యాంకర్లు నిర్దేశిత లక్ష్యాలను చేరుకోవాలని జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ తెలిపారు. శుక్రవారం బీసీ హాల్లో డీసీసీ సమావేశానికి చైర్మన్గా జిల్లా కలెక్టర్, కన్వీనర్గా లీడ్ బ్యాంక్ మేనేజర్ వ్యవహరించారు. ఈ సమావేశంలో వార్షిక ప్రణాళికకు సంబంధించిన రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు మార్చి ఇరవై ఐదుతో ముగిసిన ఆర్థిక సంవత్సరానికి రెండు వేల ఐదు వందల పద్నాలుగు పాయింట్ ఒకటి ఎనిమిది కోట్లతో వృద్ధి. ఇది వార్షిక ప్రణాళికలో డెబ్బై ఆరు పాయింట్ తొమ్మిది మూడు శాతం. మే సెగ్మెంట్ సంబంధించి నూట యాభై మూడు పాయింట్ తొమ్మిది రెండు కోట్లతో అరవై ఒకటి పాయింట్ సున్నా నాలుగు శాతం ప్రగతి. ప్రాధాన్యత రంగానికి రెండు వేల డెబ్బై కోట్లు రుణాలు మంజూరు చేయడం జరిగిందని ఎల్డీఎం పేర్కొన్నారు. ఈ సమావేశంలో జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ప్రాధాన్యత రంగాలైన అగ్రికల్చర్, ఎంఎస్ఎంఈ రంగాలకు త్వరితగతిన అధిక మొత్తంలో రుణాలు మంజూరు చేసి నారాయణపేట జిల్లా అభివృద్ధికి తోడ్పడాలని బ్యాంకులకు సూచించారు. ఈ సమావేశంలో ఆర్బీఐ నుండి ఏజీఎం శ్రావ్య, నాబార్డు నుండి D D M Shanmukhachari, A S B I A G M Ramurthy, T G B regional manager Satyanarayana, U B I నుండి శ్రీ శ్రీనివాసమూర్తి, వివిధ బ్యాంకుల ప్రతినిధులు, జిల్లా అధికారులు పాల్గొని వివిధ సమస్యలపై చర్చించి తగు నిర్ణయాలు తీసుకున్నారని ఎల్డీఎం విజయ్ కుమార్ తెలిపారు. వార్షిక రుణ ప్రణాళిక రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు గాను నాలుగు వేల రెండు వందల నాలుగు పాయింట్ నాలుగు తొమ్మిది కోట్ల రుణ లక్ష్యంతో ఏసీపీ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు పుస్తక ఆవిష్కరణ జిల్లా కలెక్టర్ చేతుల మీదుగా జరిగింది. ఇందులో రైతులకు పంట రుణాలు రెండు వేల నూట తొంభై ఐదు పాయింట్ ఏడు, వ్యవసాయ ఇతర మౌలిక సదుపాయాలకి ఒక వెయ్యి రెండు వందల డెబ్బై ఐదు పాయింట్ ఎనిమిది ఏడు, మొత్తంగా వ్యవసాయ రంగానికి మూడు వేల నాలుగు వందల డెబ్బై పాయింట్ తొమ్మిది మూడు, స్వయం సహాయక సంఘాలకు, సూక్ష్మ తరహా పరిశ్రమలకు నూట నలభై ఎనిమిది, చిన్న తరహా పరిశ్రమలకు నూట అరవై రెండు పాయింట్ మూడు సున్నా, అనగా మొత్తంగా ఎంఎస్ఎంఈ రంగానికి మూడు వందల పది పాయింట్ మూడు సున్నా, ఇతర వ్యవసాయేతర రంగాలకు యాభై రెండు పాయింట్ రెండు నాలుగు రుణాలు మంజూరు చేయాలని నిర్దేశించారు. అనగా మొత్తం ప్రాధాన్యత రంగాలకు మూడు వేల ఎనిమిది వందల ముప్పై మూడు పాయింట్ నాలుగు ఎనిమిది కోట్లు వరకు రుణాలు మంజూరు చేయాలని రుణ ప్రణాళిక నిర్దేశించడం జరిగింది. రాజీవ్ యువ వికాసం ఫ్లాగ్షిప్ ప్రోగ్రాం ఉన్నందున బ్యాంకు వాళ్ళు సహకరించాలని కలెక్టర్ తెలియజేశారు.